అందరికీ నమస్తే. Akhanda 2 Day 18th అనేది గడుస్తుంది కాబట్టి ఈ రోజు ఎంత కలెక్షన్ చేయబోతుంది, చేస్తుంది, అది కాకుండా షేర్లు ఎంత, సీడెడ్లు ఎంత, ఓవర్సీస్లో ఎంత, గ్రాస్లో ఎంత, నెట్లో ఎంత అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తాను అనమాట. అది కాకుండా మీకు ఇంకో పాయింట్ కూడా చెప్తానండి. బాలకృష్ణ గారు చేసిన మంచి పనులు ఏవైతే ఉంటాయో, సో ఎంత ఖర్చు పెట్టాడు ఏంటి అని చెప్పి ఎస్టిమేషన్ వేసుకొని చెప్తాను అనమాట. అంటే ఈ యొక్క కలెక్షన్ అనేది బాలకృష్ణ గారు చేసిన మంచితనం అనే కలెక్షన్ అనేది ఈ యొక్క అమౌంట్లోనే ఉంటుంది. ఇప్పుడు నేను ఒక అమౌంట్ చెప్తా, ఒక 10 లక్షలు చెప్తాను అనుకోండి, 10 లక్షల నుంచి 11 లక్షల లోపల ఉంటుంది అని అంట, ఓకేనా? సో నిజంగానే అండి, ఇది 10 నుంచి 10 లక్షల 50 అంటే 10 కోట్ల 50 లక్షల నుంచి 11 కోట్ల దాకా ఉండొచ్చు మ్యాక్సిమం, ఓకేనా? సో అంటే నేను నిజంగా ఇదే అని నేను చెప్పను, కానీ ఈయన ఖర్చు పెట్టింది ఇంతే అని చెప్పి చెప్పగలుగుతాను అనమాట, ఒక ఎస్టిమేషన్ వేసుకొని. సో ఈ యొక్క వీడియోలో జస్ట్ ఇన్ఫర్మేషన్ వరకే, ఇది ఒక అన్ని దగ్గర నుంచి తీసుకున్న డేటా కాబట్టి ఇది ఒక రూమర్గా ఉందన్నమాట, ఓకేనా? ఈ విషయం ఏంటంటే బాలకృష్ణ గారి కెరియర్లో హైయెస్ట్గా గ్రాస్ చేసిన కలెక్షన్స్ మూవీస్ ఏవైతే ఉంటాయో సో అవి కూడా చెప్తాను అనమాట. టాప్ 10 కానీ టాప్ 13th కానీ. మన Akhanda 2 Day 18th అనేది గడుస్తుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 4 లక్షలు అయితే నెట్ కలెక్షన్ అనేది తెచ్చేసింది, ఓకేనా? సో ఈ యొక్క 4 లక్షలు అనేది ఈ యొక్క వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సో మ్యాక్సిమం మారిపోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ యొక్క డే 18th అనేది ఒక లైవ్ డేటా వరకేనండి, ఓకేనా? ఒక లైవ్ డేటా వరకే కాబట్టి మారిపోవచ్చు అనమాట. ఇంకా తెలుగు రెండు రాష్ట్రాలలో ఆ యొక్క మూవీ అనేది మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే బాగానే సంపాదిస్తుంది. అవతల అసలు వీళ్ళు అసలు చూస్తున్నారా లేదా అని చెప్పి తెలియట్లేదు అనమాట. సో ఇంకా డే 17th వస్తే 75 లక్షలు అనేది సంపాదించింది అనమాట నిన్న డే 17th అనేది. సో ఈ యొక్క డే 17th కూడా ఓన్లీ మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువ వచ్చింది. ఇంకా అదర్ స్టేట్లో వస్తే 1 లక్ష 1 లక్ష వచ్చిందనమాట. హిందీలో 1 లక్ష, తమిళ్లో 1 లక్ష, అలా అలా వచ్చిందనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క బాలకృష్ణ గారి వరల్డ్ వైడ్గా ఎంత, షేర్లో ఎంత, నెట్లో ఎంత చూసుకున్నట్లయితే సో టోటల్ నెట్ అండి, టోటల్ నెట్ డే 18th అనేది కలపకుండా టోటల్ నెట్ వచ్చి 90 కోట్ల 88 లక్షలు ఉందన్నమాట. అంటే దాదాపు ఒక 10 కోట్ల వరకే ఉంది, 100 కోట్లు దాటలేదు, ఇంకా 100 కోట్లకు దగ్గరలో ఉంది, దాటేస్తుంది. ఒక నాకు తెలిసి ఒక 2-3 రోజుల్లో దాటేస్తుంది అనుకుంటా. 90 కోట్ల 88 లక్షలు అన్నమాట. ఇంకా వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే గ్రాస్ విషయంలో 118 కోట్ల 50 లక్షలు అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక ఫిగర్ అనేది చెప్పాను, ఇప్పుడు ఒక రొంత పెరిగిందనమాట ఇది, ఓకేనా? 118 కోట్ల 50 లక్షలు అనమాట. ఓన్లీ మన ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే 106 కోట్ల 30 లక్షలు అనమాట. ఇక ఓవర్సీస్లో చూసుకున్నట్లయితే 13 కోట్ల 12 లక్షలు అనమాట. ఇంకా షేర్లో సీడీలో మొత్తంగా అటు ఇటు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 60 కోట్ల 75 లక్షలు ఉందన్నమాట ప్రస్తుతానికి. ఓకేనా, ప్రస్తుతానికి ఈ విధంగా ఉందన్నమాట. సో ఈ యొక్క సంఖ్య అనేది నేను ఒకటే చెప్తా వినండి. చాలా మంది ఏం చెప్తున్నారంటే, బ్రో నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా అని చెప్పి చాలా మందికి ఒక డౌట్ అనేది ఉంటుంది. నేను ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నా, ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నా. నేను ఒకటే చెప్తా, నేను రిపోర్ట్ ప్రకారమే చెప్తానండి, నా సొంతంగా నేను ఆలోచించుకొని చెప్పకూడదు. ఇప్పుడు ఇక్కడ ఒక కలెక్షన్ అనేది వచ్చింది, ఓకే, షేర్లో మళ్ళీ వచ్చి సీడీలో వచ్చింది అనుకుందాం. కానీ దీంట్లో యాడ్ అవ్వకుండా నేను సొంతంగా అక్కడ ఎక్కువ వచ్చింది కదా అని చెప్పి తీసుకొచ్చి నేను చెప్పను, ఓకేనా, చెప్పను. అది లాస్ట్కి ఏమవుతుందో తెలియదు కదా, ఎందుకంటే ఎవరెవరు ఉంటారో దాంట్లో భాగాలు వాళ్ళు పంచుకునేస్తారు అనమాట. అది లాస్ట్కి ఏమవుతుందో తెలీదు, నేను ముందే చెప్తున్నానండి, లాస్ట్కి ఏమవుతుందో తెలీదు అనమాట. ఇప్పుడు ఇంతకు ముందు ఏమైందంటే పుష్ప విషయంలో ఇంతకుముందు ఎంత వేసుకున్నారు వాళ్ళు కలెక్షను, 18,000 ఎంతో 1800 ఎంతో వేసుకున్నారు అనమాట. సో ఇప్పటికి ఏమైంది, బాహుబలి రికార్డుని దాటేసింది అది ఇది అని చెప్పి. ఇప్పుడు బాహుబలి రికార్డు అని కూడా దాటలే అసలు. అది బాహుబలి ఇప్పుడు ఫస్ట్ దంగల్ మూవీ ఉంది, సెకండ్ వచ్చి బాహుబలి ఉంది, థర్డ్ వచ్చి ఈ మూవీ ఉంది. సెకండ్ ప్లేస్లోకి మనం మామూలుగా పుష్ప ఉండాల్సింది, బాహుబలి రికార్డు దాటేసింది అని అన్నారు, అని దాటలేదు కదా. ఒకసారి వెళ్ళి చూసుకోండి చూడాలనుకుంటే. విధంగా చెప్పుకోవడం అనేది మనకు ఇది లేదు, ఎందుకంటే మనకు ఇప్పుడు మన అఖండ 2 నందమూరి బాలకృష్ణ గారు ఈ యొక్క కలెక్షన్స్ అనేటివి ఎంత సంపాదించింది ఏంటి క్లియర్లీ క్లారిటీ ఇది. ఈయన చేసిన హైయెస్ట్ గ్రాస్గా మూవీస్ బడ్జెట్ ఎక్కడెక్కడ ఆడింది, ఎంత కలెక్షన్ చేసింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా చెప్తానండి. ఎవ్వరు మిస్ చేయొద్దు, వీడియోని ఎండ్ వరకు చూడండి. సో నాది చిన్న మనవి, చాలా మంది నా వీడియో చూస్తున్నారు అనమాట, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకే, నెంబర్ 1 ప్లేస్లో వచ్చి డాకు మహారాజు ఉందండి. బడ్జెట్ వచ్చి 90 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 13.3 కోట్లు, అంటే 13 కోట్ల 3 లక్షలు అనమాట. వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 80 కోట్ల 4 లక్షలు అనమాట. ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 82 కోట్లు అనమాట దీనికి, డాకు మహారాజ్కి. సో ఈ మూవీ వచ్చి హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది మీ ఒపీనియన్కి వదిలేస్తున్నాను, నేనైతే చెప్పకూడదు అనమాట. సో బడ్జెట్ వీరసింహారెడ్డి ఈ యొక్క మూవీ వచ్చి బడ్జెట్ వచ్చి 85 కోట్లు అనమాట. సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 132.5 కోట్లు రా నాయన, మంచిగా కలెక్షన్ చేసిందండి. అసలు అఖండ 2 కన్నా మంచిగా కలెక్షన్ చేసింది వీరసింహారెడ్డి. సో వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 79.7 7 లక్షలు, 79 కోట్ల 7 లక్షలు అనమాట. దుమ్ము దుమారం. ఓకే, ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 73 కోట్లు అనమాట.
అబ్బా దంచాడు పాడేసింది. సో బడ్జెట్ వచ్చి ఇది అఖండ 1 వచ్చి బడ్జెట్ వచ్చి 50 కోట్లు అనమాట అండి. 50 కోట్లు అంతే, 50 కోట్లు. ఓకేనా? సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 124 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 72.88 లక్షలు అనమాట. అంటే 72 కోట్ల 8 లక్షలు అనమాట. ప్రీలీజ్ బిజినెస్ వచ్చి 53 కోట్లు అనమాట. ఓకేనా? సో ఇది బ్లాక్ బస్టర్ మూవీ ఆల్రెడీ తెలిసిందే. ఆ యొక్క వీరసింహారెడ్డి కూడా చాలా బ్లాక్ బస్టర్ మూవీ, అది కూడా తెలిసిందే. ఇప్పుడు చెప్పినటువన్నీ నేను బ్లాక్ బస్టర్ మూవీసేనండి. సో భగవంత్ కేసరి బడ్జెట్ వచ్చి 75 కోట్లు అనమాట. ఓకేనా? వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 118 కోట్లు అనమాట. World wide gross, world wide share వచ్చి 70 కోట్ల 1 లక్ష అనమాట. ఓకేనా? సో ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 67 కోట్లు అనమాట. 67 కోట్లు. సూపర్ హిట్ మూవీ ఇది, సూపర్ హిట్ మూవీగా నిలిచింది. ఓకేనా? లెజెండ్ the most powerful, నాకు ఇష్టమైన మూవీ లెజెండ్ వచ్చి. సో బడ్జెట్ వచ్చి ఈ యొక్క అంటే మూవీ బడ్జెట్ వచ్చి 35 కోట్లు అనమాట. 35 కోట్లు. చాలా మంది ఎక్కువ చెప్తున్నారు, వాళ్ళు ఎలా చెప్తున్నారో ఏందో నాకైతే తెలియదు. కానీ మూవీ బడ్జెట్ వచ్చి నాకు రిపోర్ట్ పరంగా అన్నది నేను నిజంగా చెప్తున్నాను 35 కోట్లే. ఓకేనా? సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 68 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 41 కోట్లు అనమాట. సో ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 32 కోట్లు అనమాట. సూపర్ హిట్ మూవీ ఇది చెప్పాలంటే ఓవరాల్గా. ఇక గౌతమి పుత్ర శాతకర్ణి బడ్జెట్ వచ్చి 60 కోట్లు, వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 81.6 లక్షలు అనమాట. అంటే 81 కోట్లు అనమాట. సో వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 51 కోట్ల 7 లక్షలు అనమాట. సో ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 50 కోట్లు అనమాట. ఓకేనా? సో ఇంకా సింహ చూసుకున్నట్లయితే బడ్జెట్ వచ్చి 20 కోట్లు, ఓన్లీ 20 కోట్ల మూవీ ఇది. నిజంగా బాలయ్య బాబు గారు ఇంత తక్కువ బడ్జెట్లో వచ్చి ఇంత, అంటే ఇప్పుడు ఆయన తీసేది మామూలుగా 1 రూపాయి మూవీ అనుకోండి, ఊరికే అనుకోండి, నేను అనట్లేదు, ఊరికే అనుకుంటే ఆయనకి 3 రూపాయలు 4 రూపాయలు ఎక్కువ వస్తుంది, అది లాభం కదా. ఇప్పుడు 100 కోట్లు 1000 కోట్లు పెట్టే బదులు ఈ యొక్క 60 కోట్లు 70 కోట్లతో ఈయన షేర్లు ఆ గ్రాసులతోనే కుమ్మాడు పారేస్తున్నారు. ఆ విషయం తెలియట్లా చాలా మందికి. అప్పుడు ఎవరైనా సరే IT సోదాలు చేసేటప్పుడు కూడా ఈ యొక్క అమౌంట్ని పట్టించుకోరు. ఇంకా పుష్ప మూవీ జరిగింది ఇంతకు ముందు, ఆ విధంగా ఈ యొక్క IT సోదాల టైంలో కూడా ఇదంతా చిన్న బడ్జెటే కదా అని చెప్పి పట్టించుకోరు అనమాట. కానీ దాంట్లోనే మెలకు ఉంది. 1 రూపాయి చేసే బడ్జెట్ 3 రూపాయలు 4 రూపాయలు చేస్తుందంటే ఎంత లాభం తెలుసా మీకు? అలాగే ఎన్ని సినిమాలు తీయొచ్చా ఒక్కసారి ఊహించుకోండి, అదనమాట.
సో ఈ యొక్క సింహ మూవీ వచ్చి బడ్జెట్ వచ్చి 20 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 35 కోట్లు అనమాట. సో వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 31.7 లక్షలు అనమాట. అంటే 37 కోట్ల 7 లక్షలు అనమాట. ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 16 లక్షలు అనమాట ఓన్లీ. సో జై సింహ బడ్జెట్ వచ్చి 30 కోట్లు అనమాట ఈ యొక్క మూవీకి. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 52 కోట్లు అనమాట. సో వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 30 కోట్ల 4 లక్షలు అనమాట. రిలీజ్ బిజినెస్ వచ్చి 26 కోట్లు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇది సూపర్ డూపర్ హిట్ అనమాట. ఇది ఎన్టీఆర్ కథానాయకుడు బడ్జెట్ వచ్చి 60 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 39 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 20 కోట్లు అనమాట. ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 70 కోట్లు అనమాట. ఓకేనా? సో ఈ యొక్క మూవీ వచ్చి కొంచెం డిజాస్టర్ లాగా మిగిలింది అనమాట. నరసింహనాయుడు బడ్జెట్ వచ్చి 7 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 36 కోట్లు అనమాట. వరల్డ్ వైడ్ షేర్ వచ్చి 21.5 కోట్లు అనమాట. సో ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చి 8 కోట్లు అనమాట దీనికి ప్రీ రిలీజ్ బిజినెస్. అంటే నరసింహనాయుడు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది, అఖండ 2 ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఒకటేనా? ఓహో, ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 8 కోట్లు సంపాదించింది నరసింహనాయుడు. ఓకేనా? అదనుకుంటా ఇండస్ట్రీ ఇన్ తెలుగు ఇండస్ట్రీ. ఓకేనా? సో ఇవండి కలెక్షన్స్ అనేటివి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట. ఓకే.